Hi, say hi.
Hi hello, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే మేము శిల్పారామంలో కృష్ణుడి గురించి మొత్తం చూపిస్తాము. ముందుకెళ్తే చూడండి, కృష్ణుడు చేసిన చిలిపి చేష్టలు కనిపిస్తాయి. గోపికలు స్నానం చేస్తుంటే కృష్ణుడు చీరలు ఎత్తుకెళ్ళడం అవన్నీ మీకు తెలిసిందే కదా. అవన్నీ ఇప్పుడు ఇక్కడ చూపిస్తాను చూడండి. అక్కడంతా గార్డెనింగ్ ఉంటుంది. అక్కడ నుంచి లోపలికి వెళ్తే అది కృష్ణుడు.
ఇక్కడ కంసవధ ఉందండి.
గోకులంలో శ్రీకృష్ణుడు అండి. వాసుదేవుడు శ్రీకృష్ణుని యశోదనందనులకు అప్పగించి యోగమాయకు తీసుకెళ్ళుట.
తర్వాత గోకులంలో శ్రీ
దేవుడు తన శిశువులతో యమునా నది దాటటం.
తర్వాత ముందుకు
శ్రీకృష్ణ జననం. ఇక్కడ రాధాకృష్ణులు ఉందండి.
శ్రీకృష్ణుడు
కొన్ని క్లియర్గా కనిపిస్తున్నాయి, కొన్ని ఏం కనిపించట్లేదు.
లేదు.
శ్రీకృష్ణుడి రాసలీలలు. ఇది గోపికా వస్త్రాపహరణం. శ్రీకృష్ణుడు గోవర్ధనగిరిని ఎత్తుకొని పట్టుకోవడం. దేవకాసుర సంహారం, బకాసుర సంహారం, బలరామ శ్రీకృష్ణులు వెన్నెల ఆరగించుట. కొంచెం ముందుకొస్తే కంసవధ, వస్త్రాపహరణం నుండి రక్షించుట.
కృష్ణుడు ద్రౌపది
ఇక్కడ చూడండి, చిన్న ఉడత భలే ఉంది అసలు. ఇక్కడ కూడా అంతా శ్రీకృష్ణుడే. కృష్ణుడు వెన్న దొంగలించి తినడం, బాలకృష్ణుడు, శకటాసుర సంహారం. చూడండి ఎంత బాగుందో ఫౌంటైన్ ముందు కృష్ణుడు. కొంచెం ముందుకు వస్తే గార్డెనింగ్, రకరకాల గార్డెన్.